నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రాజకీయ పార్టీల్లో ఓడిపోయిన పార్టీల్లో ప్రస్తుతం ఒక్కపోత నడుస్తుంది. ఆ పార్టీలో ఉండలేకపోతున్నారు. ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆశించిన విధంగా రాజకీయ పదవులు అనిపించిన పరిస్థితులు కూడా కనిపించడం లేదు. మరి ఈ నేపథ్యంలోనే మన వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే, చాలా సీనియర్ నాయకుడు, ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారు రేపు సాయంత్రం, అంటే ఆదివారం సాయంత్రం ఇరవై రెండవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు విజయవాడలోని మంగళగిరి మంగళగిరి దగ్గర ఉన్న సీకే కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న భారీ సభలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చడానికి సామినేని ఉదయభాను గారు రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నిన్న కార్యకర్తలతో మీటింగ్ పెట్టి ఈరోజు విజయవాడ కేంద్రంగా సామినేని ఉదయభాను గారు జనసేన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం అవుతున్నారు. రేపు ఆదివారం సాయంత్రం జాయిన్ అవడానికి రంగం సిద్ధం చేశారు. జగ్గయ్యపేట నుండి మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్ వరకు పెద్ద ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీ, వేల సంఖ్యలో మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టి ఆ ర్యాలీలో పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలతో మరి సామినేని ఉదయభాను గారు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. అదేవిధంగా విజయవాడ కేంద్రంగా ఉన్న ఒక నలుగురు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూడా రేపు జనసేన పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలిసింది. జనసేన పార్టీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి జనసేన పార్టీలోకి వెళ్ళడానికి ఏంటి రీజన్స్, ఏంటి, ఎందుకు జనసేన పార్టీని ఎంచుకున్నారు అనే దాని మీద రకరకాల చర్చలు నడుస్తున్నాయి. మరి ఈవేళ జనసేన పార్టీ అనగానే తొలినాళ్ళల్లో రెండు వేల పద్నాలుగు నుండి ముందు నుంచి కూడా జనసేన పార్టీ అంటే మెజారిటీ కాపు సమాజానికి సంబంధించిన వ్యక్తులు జనసేన పార్టీకి సంబంధాలు ఉన్నాయనేది ఒక ప్రచారం అయితే విస్తృతంగా ఆంధ్రప్రదేశ్లో నడిచింది జనసేన పార్టీ పెట్టినప్పటి నుండి. మరి ఎన్నికలకు వచ్చేసరికి మరి ఏ పార్టీకి ఆ పార్టీకే ఓట్ బ్యాంక్ సీలిపోతుంది. ఏ ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ వాళ్ళు సామాజిక వర్గాలతో సంబంధం లేకుండానే, ఇప్పుడు చెప్తున్న కాపు సామాజిక ఓటు బ్యాంక్ కూడా మిగిలిన పార్టీలు కూడా షేర్ అయ్యి వాళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలకు ఓట్లు వేసుకునే సాంప్రదాయం నడుస్తూనే వచ్చింది ఇప్పుడు దాకా. రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెటెడ్గా ఈసారి మరి కాపు సామాజిక వర్గంలో ప్రముఖులందరూ కూడా ఈసారి జనసేన వైపు చూస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది.
మరి సామినేని ఉదయభాను గారితో పాటు మరి ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యేగా చేశారు. రామచంద్రపురం నియోజకవర్గం నుండి గతంలో పోటీ చేశారు. తర్వాత మొన్న జరిగిన ఎన్నికలలో మండపేట అసెంబ్లీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు తోట త్రిమూర్తులు గారు. మరి ఆయన కూడా వై జ వైఎస్ఆర్సీపీని వీడి జనసేన పార్టీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ గోదావరి జిల్లాలే టార్గెటెడ్గా, మరి కాపు సామాజిక వర్గం నాయకులే టార్గెటెడ్గా జనసేనలో చేరే నాయకులందరూ కూడా ఆ సామాజిక వర్గం సంబంధించిన నాయకులే జాయిన్ అవుతున్నారు, జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. మరి సామినేని ఉదయభాను గారు జనసేనలో చేరడంతో తోట త్రిమూర్తులు గారు కూడా సామినేని ఉదయభాను గారు కూడా దగ్గర బంధువుగానే చెప్తున్నారు. మరి తోట త్రిమూర్తులు గారు ఈస్ట్ గోదావరి నుండి జాయిన్ అయితే మరి ఆయన అనుచర గణంలో కొంతమంది స్నేహితులు ఉంటారు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారు. మరి తూర్పుగోదావరి జిల్లా కూడా కాపు సామాజిక వర్గం మెజారిటీ నాయకత్వం, మెజారిటీ ఓట్ బ్యాంక్ ఉన్నారు, మెజారిటీ నాయకులు ఉన్నారు ఆ జిల్లాలో కూడా. కాబట్టి దాంట్లో కీలకమైన నాయకులు కూడా మరి ఈ సామినేని ఉదయభాను, తోట త్రిమూర్తులు గారి బాటలోనే మరి కొంతమంది నాయకులు త్వరలో వచ్చే అవకాశం ఉంది అనేది చాలా క్లియర్గా MTVకి సమాచారం అందింది. మరి రేపు ఉదయభాను గారు జాయిన్ అయిన తర్వాత తర్వాత నెక్స్ట్ ప్లే నెక్స్ట్ రెండు మూడు రోజుల గ్యాప్లో తోట త్రిమూర్తులు గారు అనేది చర్చకు నడుస్తుంది. మరి గోదావరి జిల్లాలంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, మరి ఈ జిల్లాల మీదే కాన్సన్ట్రేషన్ పెంచారు. జనసేన పెంచింది, సేమ్ టైం తెలుగుదేశం పార్టీ కూడా కేంద్రీకరించింది. ఏ పార్టీలు ఏ నాయకులు జాయిన్ అవుతున్నారు, ఏ పార్టీలో వెళ్ళే నాయకుల్ని తమ పార్టీలో తిప్పుకునేలా ప్రయోగాలు ఆల్రెడీ అంతర్గతంగా చాప కింద నీరులాగా స్టార్ట్ అయిందనేది ఆయా రాజకీయ పార్టీలకి చాలామందికి ఇప్పటికే తెలుసు. కానీ పొత్తులో ఉండడం కారణంగా కూటమిలో ఎక్కడ కూడా గ్యాప్ ఉన్నట్టు రాకూడదనేది మరి ఎక్కడ కూడా పొసకకుండా బయట పడకుండా అంతర్గతంగానే అంతర్మదనంలో ఉన్నారని కూడా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో మరి సామినేని ఉదయభాను గారు రేపు జాయిన్ కాగానే పార్టీ అధినేత మరి సామినేని ఉదయభాను గారిని ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షునిగా కూడా సామినేని ఉదయభాను గారిని నియమించబోతున్నట్టు కూడా తాజాగా mtv కి అందిన సమాచారం ఇది. మరి మొన్నటి వరకు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకి జనసేన పార్టీ అధ్యక్షులుగా పోతిన మహేష్ గారు ఉండేవారు. మరి ఆయన ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది. రేపు సామినేని ఉదయభాను గారు జాయిన్ కాగానే సామినేని ఉదయభాను గారిని ఎన్టీఆర్ కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రకటిస్తారనేది చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఉంది మనకి, పక్కా సమాచారం ఇది. కాబట్టి ఇంకా రేపటి నుండి మరి కృష్ణా జిల్లాతో సామినేని ఉదయభాను గారితో స్టార్ట్ అయింది. గోదావరి జిల్లాలో మరి ఎంతమంది జనసేన పార్టీ వైపు వెళ్తారు? ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్పుకున్న ఆళ్ళ నాని గారు కూడా జనసేన పార్టీ వైపు అంటున్నారు. కాబట్టి మరి ఈ గోదావరి జిల్లాలే టార్గెట్గా ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులందరూ కూడా జనసేన పాట పట్టబోతున్నారా? ఆ విధంగానే చర్చలు జరుగుతున్నాయా? మరి కొంతమంది నాయకులు ఎలాంటి ప్రతిపాదన లేకుండా స్వచ్ఛందంగానే జనసేన పార్టీలో కొంతమంది జాయిన్ అవుతున్నారు. మరి కొంతమంది సీనియర్లు అయితే కొన్ని ప్రతిపాదనలు పెట్టుకుని ఆ ప్రతిపాదనకి పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత పార్టీలో జాయిన్ అవడానికి నాయకులు సిద్ధమవుతున్నారు. మరి ఈ ఈ క్రమంలోనే సామినేని ఉదయభాను గారు పార్టీలో జాయిన్ అవటం, మరి ఆయన తర్వాత కృష్ణా జిల్లాలో మొదలుపెట్టి వెస్ట్ ఈస్ట్ జిల్లాల్లో కూడా మరి ఎంతమంది నాయకులు జనసేన పార్టీలో వెళ్ళేలా మరి ఉదయభాను గారి టీం పనిచేస్తుందో, ఎవరెవరిని జనసేన పార్టీలో జాయిన్ చేస్తారో, మరి ఏం జరుగుతుందో చూడాలి. మరి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.